Long term income source ఎవరు అమలు చేయబోయినారు? చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి? చంద్రబాబు అనేది విజనరీ, అది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ రాజకీయం. కానీ జగన్మోహన్ రెడ్డి కూడా ఒక డిఫరెంట్, అంటే బిజినెస్ మ్యాన్, పక్కా కార్పొరేట్ స్టైల్. ఎందుకు చెప్తున్నానంటే ఇది జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయం మంచిదే, అది ఇప్పుడు అందరికీ నచ్చకపోవచ్చు, కానీ దానివల్ల ఇన్కమ్ సోర్స్ డెవలప్ అవుతుంది. ఎలా అంటే పోర్ట్లు కట్టాడు, హార్బర్స్, వాటి వల్ల ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ వస్తుంది, దానివల్ల ఇన్కమ్ లైఫ్ లాంగ్ జనరేట్ అవుతుంది. దాంతోనూ ప్రభుత్వం అప్పు చేసి కడుతుందా లేకపోతే సొంత డబ్బులతో కడుతుందా పక్కన పెట్టండి. సో ప్రభుత్వం ఆధీనంలో ఉంటే అది లాంగ్ ఇన్కమ్ సోర్స్. ఈ విషయంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి గొప్ప నిర్ణయమే, కానీ ఇది ప్రజలకు తెలియదు, చెప్పుకోవడంలో ఫెయిల్. అందుకే జగన్మోహన్ రెడ్డి.